మనం knee pain treatment ఇస్తున్నాం అండి. Mega Life Nature Cure acupuncture Clinic నుండి Dr. Venkat Jajula. మనం ఈరోజు మన పెద్దావిడ నీ పెయిన్స్ కోసం treatment కోసం వచ్చారు మన క్లినిక్కి. acupuncture treatment విధానంలో నీ పెయిన్స్ పర్మనెంట్గా తగ్గుతున్నాయి అని చెప్పేసి మన గురించి తెలుసుకొని నీ పెయిన్ treatment కోసం వచ్చారండి. సో మనం నీ పెయిన్కి ఎటువంటి treatment ఇస్తాం acupuncture వైద్య విధానం ద్వారా అనేది మీకు లైవ్లో చూపించడం జరుగుతుందండి. మీరు కూడా ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు మనకి పాయింట్స్ ఉంటాయండి, acupuncture పాయింట్స్ ఉంటాయి మోకాళ్ళ దగ్గర. ఎప్పుడైతే మోకాళ్ళలో గుజ్జు తగ్గి కార్టిలేజ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయి లిగ్మెంట్స్ ఇవన్నీ కూడా ఎప్పుడైతే పాడైపోతాయో అప్పుడు సర్టన్ ఏజ్ తర్వాత పెద్దవాళ్ళకి ఇటువంటి ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి నీ పెయిన్స్ వస్తాయండి. వాటికి బ్లడ్ సర్క్యులేషన్ కలిగించడం ద్వారా అక్కడ జీవం వచ్చి గుజ్జు అనేది ఫామ్ అవుతుందండి. గుజ్జు ఎప్పుడైతే ఫామ్ అయిందో మోకాళ్ళ నొప్పులు తగ్గటం స్టార్ట్ అవుతుంది. అవి గుజ్జు ఫామ్ కావాలంటే ఫస్ట్ జీవాన్ని కలిగించాలి. జీవం రావాలంటే acupuncture పాయింట్స్ని యాక్టివేట్ చేయాలండి. ఎలా యాక్టివేట్ చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక సన్నటి పిన్ అండి. ఇక్కడ పాయింట్స్ ఉంటాయి ఈ మోకాళ్ళ దగ్గర. ఈ మోకాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాయింట్స్ని ఈ చిన్న పిన్ ద్వారా జస్ట్ కొంచెం వన్ సున్ అంటాం దాన్ని, ఆ పాయింట్ని యాక్టివేట్ చేస్తాం. ఈ విధంగా ఎప్పుడైతే పాయింట్స్ యాక్టివేట్ అయినాయో ఇక్కడ మోకాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్టార్ట్ అయిపోతుందండి.
ఈ మోకాళ్ళ నొప్పులతోటి ఇదివరకు రోజుల్లో పెద్దవారికే వచ్చాయండి. ఈ రోజుల్లో కొంత వయసు అయిన తర్వాత మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారా కావచ్చు, లైఫ్ స్టైల్ విధానం ద్వారా కావచ్చు, చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి. ఎందుకంటే ఇదివరకు రోజులు తీసుకునేటువంటి ఆహారం వేరు, ఇప్పుడంతా కూడా జంక్ ఫుడ్ ఇవంతా కూడా వచ్చేస్తున్నాయండి. వాటి వల్ల మోకాళ్ళ నొప్పులు ఎర్లీ స్టేజ్లోనే వచ్చేస్తున్నాయి. లేదంటే సర్టన్ ఏజ్ తర్వాత రావాలి, ఒక 60 ఏళ్ళ తర్వాత 70 ఏళ్ళు ఆ టైంలో రావాలి మోకాళ్ళ నొప్పులు అనేది. ఇప్పుడే వచ్చేస్తున్నాయి, ఎర్లీ స్టేజ్లోనే వస్తుంది. ముఖ్య కారణం మనం తీసుకునేటువంటి ఆహారమే. ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది మనం తెలుసుకొని మనం ఆల్కలైన్ ఫుడ్ ఇటువంటి ఆహారాలు తీసుకోవాలండి. అసిడిటీ ఫుడ్ని అవాయిడ్ చేయాలి మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే. ఈ విధంగా మనం ఈ మోకాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాయింట్స్ని యాక్టివేట్ చేసాం. ఇప్పుడు మనం వీటికి స్టిమ్యులేషన్ ఇస్తామండి. ఇదివరకు రోజుల్లో ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పాయింట్స్ అన్నింటినీ మరలా యాక్టివేట్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మోడర్న్ మెథడ్లో వీటన్నిటిని కలిపి ఒకేసారి స్టిమ్యులేషన్ ఇస్తామండి. ఓకే, ఇప్పుడు మనం acupuncture పాయింట్స్ని యాక్టివేట్ చేసామండి. వీటికి స్టిమ్యులేషన్ ఇస్తాం టెన్స్ మిషన్ ద్వారా. అటువంటిప్పుడు ఏమవుతుందంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా ఒకేసారి స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి. ఇదివరకు రోజుల్లో ఒక్కొక్క పాయింట్ని మాన్యువల్గా అక్కడ ఒక్కొక్క పాయింట్ని యాక్టివేట్ చేస్తూ ఉండేవాళ్ళం 2-3 నిమిషాలకు ఒకసారి. ఈ టెన్స్ మిషన్ వచ్చిన తర్వాత మనం ఈ పాయింట్స్ అన్నిటిని కూడా ఒకేసారి స్టిమ్యులేట్ చేస్తుంది ఆ మిషన్. అందుకని మనం ఇప్పుడు ఈ వీటికి వైరింగ్ ఇచ్చి ఒకేసారి స్టిమ్యులేషన్ చేస్తున్నాం. స్టార్ట్.
ఇప్పుడు ఈ స్టిమ్యులేషన్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ స్టిమ్యులేషన్ ద్వారా ఏమవుతుందంటే పాయింట్స్ అన్నీ కూడా యాక్టివేషన్లో ఉంటాయి. దీన్ని మనం ఒక 30 మినిట్స్ టైం వరకు ఉంచుతాము. ఈ విధంగా ఒక ఎవ్రీడే మనం వాటి సివియారిటీని బట్టి, ఆ నొప్పులు ఎంతవరకు ఉన్నాయి దాన్ని బట్టి మనం ప్రతి నిత్యము వాటిని ఒక అరగంట సేపు స్టిమ్యులేషన్ చేస్తే పాయింట్స్ని అవి మొత్తం యాక్టివేట్ అయిపోయి ఆ మోకాళ్ళల్లో జీవం కలిగి గుజ్జు పట్టి కార్టిలేజ్ రిపేర్ అవుతుందండి. మోకాళ్ళ నొప్పులు పర్మనెంట్గా శాశ్వతంగా తగ్గిపోతాయి.